రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ హాస్టల్స్లో సమస్యలను పరిష్కరించాలంటూ tirupati జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులు రిలే నిరాహార దీక్షలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంక్షేమ హాస్టల్స్లో దాదాపు పది సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు మౌలిక వసతులు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యాయని ఏఐఎస్ఎఫ్ నాయకులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా tirupati జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు విద్యార్థులతో కలిసి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్స్లో ఏ విధంగా అయితే గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చూపాయో ఇప్పుడు నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కూడా అలాగే వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు tirupati జిల్లా కలెక్టర్ వద్ద విద్యార్థులతో కలిసి నిరా నిరా నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏఐఎస్ఎఫ్ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, పెండింగ్ లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలను వెంటనే విడుదల చేయాలి. దాదాపు పది సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఏ విద్యార్థి కూడా ట్రంకు పెట్టెలు కానీ, దుప్పట్లు కానీ, గ్లాసులు కానీ ఏవి ఇంతవరకు కూడా ఇవ్వలేదు. అదే విధంగా కూడా ప్రభుత్వ హాస్టల్లో ఉండాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏ ఒక్క విద్యార్థికి కూడా కల్పించట్లేదు. విద్యార్థుల పక్షాన ప్రభుత్వం లేకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఉద్యమాలు చేసే విధంగా ఉద్యమాలు చేసి విద్యార్థులు న్యాయం చేస్తాం అనేసి ఈ నిరాహార దీక్షగా తెలియజేస్తా ఉన్నాం.
ఆధునికంగా వారికి వసతులు అనేది కల్పించాలని చెప్పేసి మేము ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో ఆ అంటే ఈ ప్రభుత్వం ఇదే విధంగా వ్యవహరిస్తే లే మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్య ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము.